चालू किया? అయితే ప్రజెంట్ అయితే మనం ఫిజరాస్లో ఉన్నాము. రయ్యన్ రోడ్ సూపర్ కూడా పోతుంది.
आपको तो देखा ही नहीं दे रही।
वो पीछे तरफ है।
पीछे तरफ है।
हाँ, बस रहना तो।
हाँ?
మనం 6 నెంబర్ అయితే తీసుకోవాలి. సబా అహ్మద్ కారిడార్ ప్రజెంట్ అయితే ఇట్లా బండ్లు వస్తాయి, చూసుకోవాలి కంపల్సరీ. ఫోన్ మాట్లాడుతున్నాడు, అందుకే ఇటు చూస్తలేడు అన్నట్టు. ఈ 6 నెంబర్ నుంచి వెళ్ళి సిగ్నల్ మీద కంపల్సరీ రైట్ తీసుకోవాలి, ఫస్ట్ సిగ్నల్ రైట్. ఇప్పుడు మనం వచ్చేసి సబా అహ్మద్ కారిడార్ రోడ్కి అయితే వెళ్తాం అన్నట్టు. ఫ్రీ రైడ్ తీసుకోవాలి కంపల్సరీ, వెహికల్ చెక్ చేసుకోవాలి. इधर दिखाओ, इधर मेरे को उल्टा।
उल्टा।
इस तरफ। मेरे को देखो, मेरे को दिखाओ बोल रहे मैं।
वही तो।
वो बराबर है।
हाँ।
सीधा नहीं है, साइड में पकड़ो, साइड। हाँ, ऐसा। देख रहे हैं ना, अब इधर से ఫిజర్ అలీ సుడాన్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకోవాలి ఇక్కడ ప్రజెంట్ అయితే. ఇప్పుడైతే మనము అహ్మద్ కారిడార్ రోడ్ అయితే ఎక్కింది. ఫిజర్ అల్వక్కర రోడ్ ఇక మనకు చెప్పాలంటే. Don't use mobile, నేనైతే యూజ్ చేస్తలే మొబైల్ అయితే. बोर्ड आएगा तो बोर्ड दिखाओ, बाद में मेरे को दिखाओ। हम लोग बोर्ड चाहिए पहला। ఇక్కడ వచ్చిన తర్వాత అయితే సీదా మనం వీడికి డైరెక్ట్ పోవాలి. 18 నెంబరు, 18 నెంబర్ తీసుకుంటే ఇది మన ఏంటంటే పోతుంది విలేజ్ రూట్ 18 నెంబర్. మనకు మనది 14 నెంబర్ తీసుకోవాలి. ఇక్కడ తిరిగి తిరిగి మనకి లాస్ట్ వచ్చేసింది ఇక్కడికి ప్రజెంట్.
सीधे जाएगा अभी उसको पास।
किसका फंस जाएगा?
रमेश को।
नहीं, अभी छोड़ के मैं वो दूसरा गाड़ी है ना, दूसरा गाड़ी वो पकड़ के जाएगा।
पिकअप।
हाँ, पिकअप लेके जाएगा, इलेक्स लेके जाएगा, ఐలెక్స్. ఈ సీదా రోడ్ అన్నట్టు అక్కడ అయితే ప్రజెంట్ సీదా వెళ్ళిపోవచ్చు. ఇక ఇక్కడ ఇప్పుడు 15 నెంబర్ వచ్చింది, సల్వా రోడ్ 15 నెంబరు ఇక్కడ కంపల్సరీ. ఇక ముందర 14 మమూరా రోడ్డు, అల్మామురా. ఈడికెళ్ళి కూడా పోవచ్చు. సెకండ్ సిగ్నల్ లెఫ్ట్ తీసుకోవాలి. First signal Salwa road signal, second road second signal Mamoura. ఆడికెళ్ళి పోయి మళ్ళీ ఫస్ట్ సిగ్నల్ రైట్ తీసుకుంటే మమూరా అవుతుంది. ఇక్కడైతే స్టేడియం ఒకటి ఉన్నది. ఇప్పుడు మనము లైటింగ్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చినాం ప్రజెంట్ అయితే. ఇక్కడైతే 15 నెంబర్ సల్వా రోడ్ చెప్పినాం కదా. ఇక్కడైతే కంపల్సరీ జాగ్రత్త ఉండాలి. ఇక్కడ కెమెరా ఉంటుంది. ఈ 100 రోడ్ ఓన్లీ కంపల్సరీ 100కు ఒక్క పాయింట్ ఎక్కువ కానీ కెమెరా కొట్టేస్తుంది. ఇలా కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో, సారీ లెఫ్ట్ సైడ్లో కెమెరా. ఇప్పుడైతే మనం ప్రజెంట్ వచ్చేసి మెల్లిగా రైట్ తీసుకోవాలి. 14 నెంబరు ఖతార్లో కేబుల్ బ్రిడ్జ్ అయితే ఎక్కబోతున్నాము ప్రజెంట్. అంటే మేము డైలీ పోతాము దీని మీకు. ఖతార్ కేబుల్ బ్రిడ్జ్ కానీ నైట్ అయితే లైటింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ లుకింగ్ అని అంటే మెయిన్ ఇది ఒకటి ఫస్ట్ వచ్చేసి ఖతార్కి చాలా అంటే చాలా. ఇక్కడనే కిందికి వెళ్ళి సల్వా రోడ్ ఉంటుంది అన్నట్టు, దీని కిందికి వెళ్ళి కేబుల్ బ్రిడ్జ్ కిందికి వెళ్ళి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం వచ్చేసి అల్వక్ర రోడ్లో ఉన్నాం అన్నట్టు. నేనైతే ఇప్పుడు చాలు చేసిన ఇక, ఎందుకంటే ఇది సాఫ్ట్ ఉంటుంది రోడ్ కాబట్టి. ఇప్పుడైతే 14 నెంబరు మనం రైట్ తీసుకోవాలి కంపల్సరీ. 14 నెంబర్ రైట్ తీసుకున్నానంటే ఇక్కడికి వెళ్ళి సీట్ బెల్ట్ కెమెరాలు చాలా జాగ్రత్త. ఇప్పుడు ఫస్ట్ అంటే వెనక ముందు ఉండే కానీ ఇప్పుడు సీట్ బెల్ట్ కెమెరాలు బాగా స్టిక్ అయిపోయినాయి. సీట్ బెల్ట్ లేకపోయిందంటే కంపల్సరీ ఫైన్ వచ్చేస్తుంది, టికెట్ వచ్చేస్తుంది. भाई साहब किसी को कोई भी हो सीट बेल्ट नहीं लगाएगा तो लाजिम फाइन मिल जाएगा, या कतरी हो या किधर का हो, ऐसा नहीं है, लाजिम फाइन भरने का है।
एक महीने में भरेगा तो मुश्किल नहीं है, टाइम लेट होएगा लाजिम भर जाएगा, డబల్ ఫైన్ देना पड़ता है. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అబుహమార్ వెళ్తున్నా అన్నట్టు. ఇక్కడ నేను మామూలు రోడ్ ఇక్కడనే ఉంటుంది, అబుహమార్ రైట్ సైడ్, అబుహమార్ లెఫ్ట్, ఇక్కడనే రైట్ అన్నట్టు రెండు సైడ్లు. ఇక అబుహమార్ పెట్రోల్ స్టేషన్ అంటే అందరికి తెలుసు కావచ్చు, నాకు తెలుసు అయితే. पीछे तरफ दिखाओ एक बार, पीछे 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 किधर है? बस अभी इधर दिखाओ, अभी इधर। నాతోనైతే కొత్త కెమెరామెన్ వచ్చిండు అన్నట్టు. కెమెరామెన్ సపున్ దాస్, బంగ్లాదేశీ, అబుహామర్ 56. ఈ 56 56 జోన్లో అబుహామర్ అన్నట్టు. ఎవరన్నా కొందరు లొకేషన్ పెట్టుకొని రావాలనుకున్నా కానీ 56 నెంబర్ అబుహామర్ కొట్టినా కానీ వస్తుంది. బాయ్ సాబ్ కితనా వెనకాల ఇది ఈ రోడ్ నుంచి ఓన్లీ ఇక్కడ నుంచి ఇటు అబుహామరు, ఇక్కడ పక్క నుంచి అంతా వెనకాల కిందికి వస్తుంది అన్నట్టు. మళ్ళా నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ అవుతా. వెరీ డేంజర్ వస్తుంది, బ్రేక్ వస్తాను లేదు అస్సలకి. అమ్మ దీని లైనర్లు సంథింగ్ చేపి ఆడుతుంది కంపల్సరీ. బాగా చాలా అంటే చాలా ప్లస్ చేస్తేనే బ్రేక్ వస్తుంది, లేకపోతే బ్రేక్ అయితే అస్సలు కత్తలేదు దీన్ని. నా దాంట్లో లెంత్ ఎక్కువ ఉంది అన్నట్టు, బ్యాక్ సైడ్ డోర్ క్లోజ్ చేయలేను, డోర్ బంద్ చేయలేను, అందు గురించే ఇండికేటర్ వేసిన. ఈ చప్పుడు అనేది దాని గురించి వస్తుంది అన్నట్టు. టిక్కు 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 టిక్కు. ఈ సిగ్నల్ నుంచి అయితే మనం సీదా తీసుకోవాలి. ఇది రిజెన్సీ ఇక్కడ. ఇతనే మన దేశీ సపున్ దాస్ బంగ్లాదేశీ. మొత్తం రొయ్యలు జిమ్మలు పీతలు అన్నీ పట్టేస్తాడు. సముద్రం నడి సముద్రంలో కూడా పొమ్మంటే పోతాడు, ఒక్కడు భయం పట్టకుండా పోతాడు. కానీ చాలా మంచోడు, చాలా అంటే చాలా చాలా మంచోడు, ఆ? చాలా మంచోడు. సిగ్నల్ నుంచి అయితే ఇప్పుడు మనం రౌండ్ బోర్డు తీసుకోవాలి. ఇక ఇది ఇక్కడైతే రౌండ్ అప్ బోర్డు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, కానీ మనం చూసుకుంటే వెళ్ళాలా. ఈ హీరో అయితే పార్కింగ్ లైట్ కూడా వేయకుండా ఇక్కడ ఆఫ్ చేసిండు. ఈ అక్కడ ముందరనే కనిపించేది అయితే సఫారీ, స్ట్రేట్గా లెఫ్ట్ సైడ్లో కనిపించేది లాస్ట్.
अभी हम लोग का रूम आ गया।
हम लोग का रूम आ गया। सीधा सीधा घर नहीं है, दूसरा है।
लेफ्ट जाने का।
లెఫ్ట్ जाने का है. అంటే మన కుడి చేయి లెఫ్ట్ ఎడమ చేయి పక్కకు పోనే అని చెప్తున్నాడు అన్నట్టు మనోడు. और
बाद में राइट।
बाद में కుడి చేతికు जाने का बोल रहे हैं.
राइट जाने का।
కుడి చేతి సైడ్కు పోవాలంటున్నాడు.
फिर सीधा जाके बाद में।
బస్ బంద్ కర్, బంద్ కర్.